ఓం శ్రీమాత్రే నమః.
నిర్మించాడో భక్త రామదాసు, ఆ రామదాసుకు రాముల వారు ప్రత్యక్షమయ్యి మహా గొప్ప భక్తుడివయ్యా నీవు, ఎంతో ప్రేమతో ఇంత తానీషా ప్రభువుతో కూడా బాగా కొరడా దెబ్బలు తిని జైలు పాలయ్యావు, నా కొరకు ఇంత కష్టపడ్డావు కదా నీవు, ఇంత చిత్తశుద్ధి ఇంత నిక్కమైనటువంటి భక్తి నా ఎడల నీకున్నది కదా, నీ భక్తికి నేను మెచ్చినాను, నిన్ను అనుగ్రహిస్తున్నాను, నా హృదయంలో నీకు చోటిస్తాను రా అని చెప్పి ఆ శ్రీరామచంద్రుడు భక్త రామదాసుకు చెబితే, భక్త రామదాసు రాముల వారికి చెప్పిన విషయం ఏమి తెలుసా? స్వామి, నాకు నీ హృదయములో చోటు అవసరం లేదు, నాకు ఎక్కడ చోటు కావాలి అంటే ఎక్కడైతే నీ దర్శనం కొరకు మెట్లు ఎక్కి పాదయాత్ర ద్వారా భక్తులు వస్తారో ఆ భక్తుల కాలి కింద ధూళి ఏదైతే ఉంటుందో ఆ ధూళిలో నాకు చోటు ఇవ్వు అని చెప్పి ఆ భక్త రామదాసు కోరాడట. అంటే భక్తుల యొక్క పాదాల కింద ఉన్నటువంటి దుమ్ము ధూళికి అంత గొప్పనైనటువంటి దైవత్వాన్ని మన శాస్త్రం ఆపాదించింది. కాబట్టి అందరూ కలిసి ఎవరింట్లో వాళ్ళు దీపం వెలిగించుకోవచ్చు కదా కదా మన ఇంట్లో దీపం లేదా, నూనె లేదా, ఒత్తులు లేవా, వెలిగించుకోనికి రాదా? మరి స్వాముల వారు అందరినీ పిలిచి దీపోత్సవ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నారు అంటే ఈ సద్భక్తుల యొక్క పాద ధూళిలో కూడా పరమాత్మ తత్వం దాగి ఉన్నది కాబట్టి, ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం అందులో ఇమిడీకృతమై ఉన్నది కాబట్టి మీరందరూ కూడా పరమాత్మ స్వరూపులే అని చెప్పి ఒక భావనతో ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడ ఏ ధర్మ కార్యమున్నా కూడా అందరూ కూడా కలిసి మెలిసి ఆ యొక్క కార్యక్రమాన్ని మనం చేసుకోవాలి అని చెప్పి మీకు అందరికీ కూడా సెలవిస్తూ, మరి మన యొక్క పంచమ సిద్ధ మహాస్వాముల వారు ఎంతో గొప్ప కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నారు. కానీ మొదటిసారి పీఠానికి వచ్చే అవకాశము భాగ్యం మాకు ఈసారి కలిగింది. స్వాముల వారి ఆహ్వానం చేశారు, స్వామి మీరు తప్పకుండా రావాలి అని చెప్పి దాన్ని మహాభాగ్యంగా స్వీకరించి మొట్టమొదటిసారి ఈ క్షేత్రాన్ని దర్శించుకొని ఈ క్షేత్రంలో వచ్చేటటువంటి అవకాశాన్ని స్వాముల వారు కల్పించినందుకు ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలుపుతూ వారి యొక్క ప్రేమకు దాసోహులమై మేము వచ్చాం. ఎంతటి ప్రేమమూర్తి అంటే నిర నిరాడంబరుడు, నిగర్వి, ఏమాత్రం గర్వం లేదు స్వామికి. చాలా ఆ రోజే వచ్చిన వ్యక్తిని కూడా పది సంవత్సరాల నుంచి పరిచయం ఉన్న వ్యక్తులతో ఎంత సాన్నిహిత్యంగా మనం మాట్లాడతామో ప్రతి ఒక్కరితో కూడా అంతే సాన్నిహిత్యంగా మెలుగుతూ తమ యొక్క ప్రేమ వాక్కులను పంచేటటువంటి స్వాముల వారు మాపై ప్రేమ ఉంచి వారు ఆహ్వానించారు. ఈరోజు వచ్చే అవకాశం మాకు కలిగింది. మిమ్మల్ని అందరినీ కూడా దర్శించుకునే యోగం మాకు కలిగినందుకు చాలా సంతోషిస్తూ ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము మీ అందరిపై ఉండాలి. ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు మీ అందరిపై ఉండాలి. మీకు సుఖము, సౌఖ్యము, సంతోషము, ఆనందము, అష్టైశ్వర్యాలు మీకు అందరికీ కూడా కలగాలి. ఈ దీపోత్సవంలో పాల్గొన్న భక్తులందరి సంకల్పాలు నెరవేరాలి అని చెప్పి ఆ పరమాత్మ పాదాల చెంత అనంతకోటి ప్రణామాలను సమర్పిస్తూ ఒక రెండు భగవంతుని నామస్మరణ మీరందరూ చెప్తారా? సిద్ధంగా ఉన్నారా? చెప్పండి. జయ జయ శంకర హర హర శంకర. నేను జయ జయ శంకర చెప్తాను, మీరు హర హర శంకర అని చెప్పాలి. భగవంతుడు ఎవరెవరికి నోర్లు ఇచ్చిండో అందరు చెప్పండి, లేనోళ్ళు కమ్ము కూర్చోండి. జయ జయ శంకర జయ జయ శంకర. స్వామికి వినిపిస్తలేదంట. స్వామి మెల్లగా చెప్తున్నా నాకు పక్కన. స్వామి వాళ్ళు చెప్పేది ఏం వినిపిస్తలేదు నాకు అని చెప్తున్నారు చూడండి. జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర. మీ మాట స్వామికి చేరితేనే మీరు కోరిన కోరికలు అనుగ్రహం చేస్తాడు. మరి మీ గొంతు చేరాలనా వద్దా మీరే నిర్ణయం చేసుకోండి. జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర జయ జయ శంకర. హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీమాత్రే నమః.